పార్టీ అధికారం లేక రాగానే మున్సిపల్ హై స్కూల్ పరిస్థితి పట్టించుకుంటానని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన నెల్లూరులో బాబుశ్వరు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి అభివృద్ధి పని తానే చేశానని నెల్లూరులో తనకన్నా అభివృద్ధి చేసిన వారు లేరని ఆయన పేర్కొన్నారు అడిగి ఆపరేషన్ సార్ చోట్ల పడి అదే సార్ కదా ఈ నలభై ఎనిమిదో డివిజన్లో పుల్లు కట్ట ఏదైతే ఉందో అంతకుముందు దిగువ పుల్లు కట్ట మొత్తం దిగాను ఇప్పుడు ఎగువ పుల్లు కట్ట తిరుగుతున్నా ఇంకొక ఒక డెబ్భై ఎనభై ఇళ్ళు మిగిలిపోయినాయి అవి కూడా అయితే ఇక్కడ వారి యొక్క ఆర్థిక పరిస్థితి డిఫరెంట్ ఇక్కడంతా పేదలు నిరుపేదలు ఎక్కువ మంది మహిళలు ఇక్కడ ఉండేవాళ్ళల్లో ఇళ్లలో పాసి పనులు చేసుకుంటున్నారు అంటే ఇళ్లలో చిన్న చిన్న పనులు అంటే అంట్లు దోమటాలు ఇటువంటివి అంటే ఉదయాన్నే ఐదు గంటలకు ఆరు గంటలకు వెళ్తారు కొందరు పది గంటకు వస్తారు కొందరు పదకొండుకి కొందరు పన్నెండుకి కొందరు రెండేళ్లలో చేస్తున్నారు కొందరు మూడేళ్లలో కొందరు నాలుగేళ్లలో ఇలా చిన్న చి కొందరు వచ్చి కూలీని పోతున్నారు పొలాలు దగ్గరలో పొలం ఉంటుంది ఆ పొలాల్లో కూలీని పోతున్నారు అయితే ఈ మధ్య నేను తిరిగినప్పుడు కొంతమంది మహిళలు నీ కృష్ణవేణి నీ పేరు ముఖ్యంగా మా వాళ్ళిద్దరూ ఏంటంటే సార్ మాకు ఏదన్నా కుట్టు మిషన్ లాంటివిస్తే ఎందుకంటే వాళ్ళు వేరే దగ్గర పోయి వేరే షాపుల్లో కుట్టు మిషన్ పని చేస్తున్నారు చేస్తున్నారు వాళ్ళు ఏదో కూలీ ఇస్తున్నారు కూలీతో మేము బతుకుతున్నాము సార్ మేమే సొంతగా డెవలప్ చేసుకుంటామంటే వాళ్ళకి యాక్చువల్గా రెండు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది అదేవిధంగా కొందరు ఈ యొక్క చిన్న చిన్న బండ్లలో పండ్లు అమ్ముకోవటాలు చిన్న చిన్న చేసుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా కొందరు అడిగారు వాళ్ళకి ఇవ్వటం జరిగింది అయితే నేను అనుకునేది ఇలా కాదు ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వీళ్ళ ఆర్థిక స్థితి పెరగాలంటే వీళ్ళకి ఫస్ట్ ట్రైనింగ్ ఇవ్వాలి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి ప్రతి వాళ్ళు ఏదైతే ఇష్టం వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో వాళ్ళు చేయాలనుకుని దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కొంత ఇవ్వాలి కొంత ఎక్విప్మెంట్ ప్రభుత్వం సప్లై చేస్తే వాళ్ళ యొక్క స్కిల్స్ వల్ల ఆ ఎక్విప్మెంట్ వల్ల వాళ్ళ ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది ఏదైతే పెన్నా కట్ట కానీ సర్వేపల్లికాల కట్ట మీద కానీ జాఫర్ కెనాల్ అట్నే ఇరవై ఇరవై ఎనిమిది డివిజన్లు అక్కడక్కడ కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపరచాలా ఖచ్చితంగా ఈసారి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువగా రోడ్లు డ్రైన్స్ వీటన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేశాను అవి నైంటీ పర్సెంట్ అయిపోయినాయి ఇంకోటి టెన్ పర్సెంటే ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది దాంతో ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయడం జరుగుతుంది మరొకటి ఈ కట్ట మీద ఎక్కడికి పోయినా క దిగువ కట్ట కానీ కానీ కొట్టాడుతున్నారు సార్ మా పిల్లలు చదవటానికి స్కూల్ ఎక్కడో ఉంది అంతకుముందు దగ్గరలో ఉండింది దాన్ని మూసేశారు ఎక్కడో పెట్టారు మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు ఖచ్చితంగా ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరలో స్కూల్ కావాలి మున్సిపల్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మున్సిపల్ స్కూల్ పెట్టించి మంచి క్వాలిటీ ఆఫ్ టీచర్స్ని పెట్టి ఇక్కడ ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది నాకు ఈ మిషన్ ఇచ్చి చాలా చాలా మేలు చేశారు నాకంటూ ఒక భద్రత చూపించారు సార్ సొంత డబ్బులతో చేశారు కాబట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చాలా చేస్తారని అనుకుంటున్నాను అలా ప్రాబ్ సార్ సార్ వచ్చిన తర్వాత ఆయన చూసి ఆయన డబ్బులతో మాకు తీర్చేస్తాం మా పేర్తనని చూసి ఆయన మళ్ళా కానీ గెలిపించుకుంటే మాకు చేస్తా అని చెప్పి నేను నమ్ముతున్నాను సార్ ఆయన అంతే సార్ ఆయన మళ్ళా మళ్ళీ ఆయనే రావాలి సార్ కానీ అంతకుముందు వచ్చి జగన్ అంతా ఇన్ని రోజులు ఉన్నాడు ఏ సహాయం మాకు చేయలేదు అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉంటే మాకు అన్నీ చేశాడు అట్లా బాగా చేసిన ఆయన ఇప్పుడు మళ్ళీ ఈయన గెలవాలని చెప్పి అనుకుంటున్నాను సార్ кo'rqimasa